హాయ్ అండి, welcome to Harleela all vlogs. ఇదిగోండి, కొబ్బరి కారం పొడి రైస్ చేస్తున్నానండి. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. కొబ్బరి హెల్దీ, మినపప్పు హెల్దీ, ధనియాలు హెల్దీ, జీలకర్ర ఇవి వేసి చేశానండి. ఇదిగోండి, కొబ్బరి, ధనియాలు, మినపప్పు, జీలకర్ర, మెంతులు, రెండు ఆవాలు, మినప్పప్పు వేసి ఇట్లా ఫ్రై చేసుకున్నానండి. కొంచెం నెయ్యి వేసి. ఇదిగోండి, చింతపండు కూడా వేసాను. ఇప్పుడు ఈ ఫ్రై చేసినవన్నీ ఇప్పుడు మిక్సీ వేస్తానండి, పొడి చేస్తాను అనమాట. ఇదిగోండి, ఆల్రెడీ వేడి వేడి అన్నం కూడా వండాను. ఇప్పుడు ఈ వీటిని కొంచెం ఉప్పు వేసుకొని పొడి చేశానండి. ఇదిగోండి, ఇట్లా అయింది. ఇంకో బాండీ పెట్టుకొని ఆ బాండీలో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి కట్ చేసేసానండి. ఇదిగోండి, జీడిపప్పు ముక్కలు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం చిటికెడు ఇంగు కూడా వేసానండి. ఇంగు వేస్తే అరుగుదలకండి, కొబ్బరి కదా అందుకని ఇవన్నీ బలమైనవి కాబట్టి. ఇదిగోండి, ఇప్పుడు ఈ పొడిని కూడా ఫ్రై చేయాలండి. ఈ పొడి ఫ్రై అయ్యేలోపు రైస్ని కొంచెం ఆరబెట్టానండి. ఇదిగోండి, ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఒక పది నిమిషాలు. ఇదిగోండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ పొడిలో మనం వేడివేడిగా వండుకున్న అన్నాన్ని వేసుకోవాలండి. కారం అనిపిస్తే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చండి, కానీ అంత స్పైసీగా ఉండదండి. కొబ్బరి వేసాము, ప్లస్ నెయ్యి వేస్తున్నాం కాబట్టి అంత స్పైసీ ఉండదండి. ఏమంటే రైస్ వేసాను. ఈ రైస్ కలిపేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తానండి. ఇంకా ఘాటు అనిపిస్తే మాత్రం మీరు నిమ్మకాయ వేసుకోండి. మేమైతే నిమ్మకాయ వాడమండి ఈ రైస్లో, ఎందుకంటే బాగుంటుంది ఇలా తింటేనే. వేడి వేడిగా వర్షం పడేటప్పుడు తింటే చాలా బాగుంటుందండి. ఇది చాలా హెల్దీ కూడా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ట్రై చేయండి, నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. Thank you.